నమస్తే. రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకుల పరిస్థితి రోజురోజుకి దయనీయంగా మారుతుంది. అధ్యాపకులను వేధిస్తున్నటువంటి కళాశాలలు జీతాలు చెల్లించకుండా నిర్లక్ష్యంగా వహిస్తూ వారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. చాలా కళాశాలల్లో జీతాలు ఇవ్వకుండా రెండు నుంచి ఆరు నెలలు పెండింగ్ పెట్టి వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. బండ్లగూడలోని మహావీర్ కాలేజ్, ఘట్కేసర్లోని హోలీమేరీ కాలేజ్ జీతాలు చెల్లించకుండా వాళ్ళను పనిచేయండి అంటే ఏ విధంగా పనిచేస్తారో ఆ యజమాని సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏ విధంగా పనిచేస్తారు? కనీస జీతాలు కూడా చెల్లించని, పే స్కేల్స్ ఏమైనా చెల్లిస్తున్నారా అంటే అది లేదా. కనీస జీతాలు చెల్లించని కాలేజీలు ఉంటేంది, లేకుంటేంది? కనీస జీతాలు కూడా చెల్లించనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కళాశాలలు అధ్యాపకులకు జీతాలు చెల్లించకుండా విద్యార్థులకు చదువు చెప్పాలంటే ఏ విధంగా నేర్పుతారు? ఏ విధంగా ఏ విధంగా విద్యను అందిస్తారు? కనీసం వాళ్ళ రోజువారీ వసతులు ఎన్నుంటాయి? వాళ్ళ పిల్లలు భవిష్యత్తు ఏంటి? వాళ్ళ కుటుంబ భవిష్యత్తు ఏంటి? ఇంటి రెంట్ ఎలా కట్టుకోవాలి? ఇవన్నీ చూడాల్సిన బట్టి బాధ్యత ఆ యాజమాన్యానికి లేదా? యూజీసీ నిబంధనల ప్రకారంగా, ఏఐసిటి నిబంధనల ప్రకారంగా, ఆయా యూనివర్సిటీల నిబంధనల ప్రకారంగా మేము ఖచ్చితంగా జీతాలు చెల్లిస్తామని చెప్తున్నటువంటి సంస్థలు జీతాలు నెలవారీకి వచ్చేసరికి జీతాలు చెల్లించకుండా నిర్లక్ష్యంగా వహిస్తున్నాయి. ఘట్కేసర్ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీనిధి కళాశాలలో గత మూడు నెలల నుంచి జీతాలు చెల్లించకుండా వారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కళాశాలలు ఉన్నాయి. మరి జీతాలు చెల్లించకుండా మరి రోజువారీగా కళాశాలకు వచ్చి పాఠాలు చెప్పమంటే ఏ విధంగా చెప్తారో ఒకసారి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఆ కళాశాల యాజమాన్యానికి ఉందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఈ అంశం పైన రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ, టెక్నికల్ ఎడ్యుకేషన్ స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. నిబంధన ప్రకారంగా Education Act nineteen eighty two chapter fourteen section eighty four ప్రకారంగా నెలవారీగా ఖచ్చితంగా ఒక తేదీన జీతాలు చెల్లించాలని తెలియజేస్తుంది. కానీ జీతాలు చెల్లించకుండా నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి సంస్థలపైన మరి అదే సెక్షన్ ఏం తెలియజేస్తుంది? ఆ సెక్షన్ ప్రకారంగా వారిపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ఉన్నత విద్యాశాఖకి, టెక్నికల్ ఎడ్యుకేషన్కి ఉంది అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా యజమాన్యాలు ఖచ్చితంగా జీతాలు చెల్లించాల్సినటువంటి బాధ్యత వారికి ఉందని తెలియజేస్తున్నాం.